Hi hello welcome back to our channel. Gold coins కొనాలంటే బాగా భయం వేస్తుందండి. ఒక రీజన్ ఏంటంటే గోల్డ్ బాగా పెరిగిపోయింది. అది పక్కన పెడితే రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ అయితే జరిగిందండి రిలేటివ్స్లో. ఆ ఇన్సిడెంట్ ఏదో చెప్తే మీరు కూడా భయపడతారు గోల్డ్ కొనాలంటే. నార్మల్గా తను గోల్డ్ కొంటూ ఉంటుంది. ఎలా అంటే మనం నార్మల్ షాప్స్ ఉంటాయి కదా మనకి మన ఊర్లో, అక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళేసి మనము ఒక బిస్కెట్లో ఒక చిన్న పీస్ని మనం కట్ చేయించుకొని ఇలా కూడా తీసుకోవచ్చు గోల్డ్. చాలా రోజుల నుంచి తీసుకుంటుంది తను. అయితే తర్వాత ఒకరోజు తను తీసుకునే షాప్ ఎప్పుడు క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోతే తను ఏంటంటే వేరే షాప్లో తీసుకుందాము, మళ్ళీ లేదంటే మళ్ళీ ఒక టూ త్రీ డేస్ వెయిట్ చేసినా గోల్డ్ పెరుగుతుంది కదా అని చెప్పేసి వేరే షాప్లో అయితే తీసుకుంది. సేమ్ అలాగే ఒక చిన్న ముక్కలా అయితే కట్ చేసి ఇచ్చారు. వెయిట్ ఫైవ్ గ్రామ్స్ అయితే తీసుకుందండి. ఫైవ్ గ్రామ్స్ తీసుకొని వాళ్ళు ప్యూరిటీ అయితే త్రిబుల్ నైన్ ప్యూరిటీ అని చెప్పినారు. తను కూడా ఓకే, ఇంకా ఎందుకంటే తను ఆల్రెడీ తీసుకుంటుంది కాబట్టి వేరే షాప్స్లో ఇంకా అలానే ఇస్తారులే అనుకుంది. ఇంకేంటంటే నార్మల్ షాప్లో ఏంటంటే మనకి బిల్ అయితే ఉండదండి. బిల్ రాకుండా ఒక చిన్న పేపర్లో అయితే వాళ్ళు వెయిట్ క్యాలిక్యులేషన్ చేసేసి మనీ ఎంత అయిందని వేసిస్తారు చిన్న స్లిప్లో. అది మనకు తెలిసే ఉంటుంది. మనకి నార్మల్గా ఇలా షోరూమ్స్లో అయితే ఏంటంటే వాళ్ళు బిల్లులా అయితే ఇస్తారు, కానీ అక్కడ బిల్ అయితే ఉండదు కదా. అలాగే తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చాక ఏంటంటే అది తను చాలా రోజులు పక్కన పె పక్కన పెట్టేసింది. అంటే రీసెంట్గా జరిగిందంటే రీసెంట్గా నాకు తెలిసింది ఇలా జరిగిందని. ఎందుకంటే తను కా తను ఆ చిన్న ముక్కని ఎక్స్చేంజ్ చేసింది. తను కొని టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ ముందు కొనుక్కుంది. అప్పుడు కూడా అప్పటి నుంచి తను గోల్డ్ని కొంచెం కొంచెం కొనుక్కోవడం అలవాటు ఉంది. టూ ఇయర్స్ బ్యాక్ కొనుక్కొని తను రీసెంట్గా ఎలాగ గోల్డ్ పెరిగింది కదా మనం సెల్ చేసుకుందాము అని అనుకుంది. తను ఏదైనా ఆర్నమెంట్ తీసుకుందామంటే ఆ ఆర్నమెంట్కి ఈ కాయిన్స్, అదే సారీ కాయిన్స్ అంటున్నా, ఆ చిన్న ముక్కలు అయితే వేసేద్దాము అని అనుకొని వెళ్ళింది షాప్కి. వెళ్ళింది, ఎప్పుడు తను తీసుకున్న షాప్కి వెళ్ళింది. వాళ్ళంతా ప్యూరిటీ అంతా చెక్ చేశారు చెక్ చేశారు ఆ ఫైవ్ గ్రామ్స్ అయితే ప్యూరిటీ కరెక్ట్గా లేదు అని అన్నారు. అదేంటి కరెక్ట్గా లేదేంది, నేను అప్పుడు త్రిబుల్ నైన్ అనే తీసుకున్నాను, కరెక్ట్గా లేదా అంటారేంటి అని చెప్పేసి అమ్మ మళ్ళీ ఒకసారి చెక్ చేయండి అన్నారు. మళ్ళీ చెక్ చేశారు. చెక్ చేస్తే కూడా సేమ్ ప్యూరిటీ కరెక్ట్గా లేదు. వాళ్ళు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అని చెప్పినారు. అట్లీస్ట్ ఆ ట్వంటీ టూ క్యారెట్ కూడా లేదండి, ఎయిటీన్ క్యారెటే ఉంది. అలా అయితే ఫేక్ చేశారు. ఫేక్ చేశారని తనకు తెలిసింది. కానీ తను ఏం చేయలేకపోయింది, ఎందుకంటే బిల్ లేదు కదా, బిల్లు లేదు. ఆ షాప్ ఏంటంటే లోకల్ షాపు, అండ్ తను ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే షాప్ అయితే వాళ్ళు తెలిసిన వాళ్ళే అవుతారు, కొంచెం అడగొచ్చు. అండ్ వాళ్ళ దగ్గర తీసుకుంటుంది కాబట్టి ఆమె ఎక్స్చేంజ్ కూడా అక్కడే చేస్తుంది కాబట్టి వాళ్ళని అడగొచ్చు. అండ్ ఎట్లయినా బిల్లు లేకపోతే మనకి కరెక్ట్గా మనం వాళ్ళని స్ట్రాంగ్గా అడగలేము ఏమి. ఒక చిన్న స్లిప్ ఇచ్చారు, ఆ స్లిప్ కూడా మనం దాచుకుంటే దాచుకుంటాము, లేదంటే ఎక్కడ పడితే అక్కడ పడేస్తాము నార్మల్గా ఏదైనా గోల్డ్ కొనుక్కున్నప్పుడు. నాకైతే అప్పటి నుంచి ఏమనిపిస్తుంది అంటే ఇంత చిన్న స్లిప్ అయినా కానీ దాచుకొని పెట్టుకోవడం బెటర్ ఏమో. అసలు స్లిప్ అంత చిన్న స్లిప్ ఇచ్చే వాళ్ళ దగ్గర అసలు మనం కొనుక్కోకూడదేమో అనిపించింది. ఎందుకంటే ఆ స్లిప్ తీసుకెళ్ళినా కానీ అక్కడ ఇచ్చి ఆ, ఆ రోజు సెల్ చేసిన కా-, కా-, ఆయన ఉండకపోవచ్చు. ఏంటంటే సెల్ చేస్తారు కదా, వాళ్ళు ఉండకపోవచ్చు, వేరే వాళ్ళు చేంజ్ అవ్వ అవ్వచ్చు, మేము ఇవ్వలేదు అనొచ్చు, వాళ్ళు ఏదైనా అనొచ్చు. ఎందుకంటే మన ద-, మన, మనం నష్టపోతున్నాం. వాళ్ళైతే వాళ్ళు మోసం చేసే వాళ్ళు ఎప్పుడూ అబద్ధాలే చెప్తారు కాబట్టి వాళ్ళు మేము కరెక్ట్గానే ఇచ్చామని చెప్పొచ్చు, మీరు ఎవరిదో మీరు ఎక్కడ తీసుకున్నారో ఇది అని చెప్పేసి. ఎందుకంటే దానిపైన ఆ చిన్న ముక్క పైన బ్రాండ్ ఏమి ప్రింట్ చేసి అయితే ఉండదు. అప్పుడు మనం ఏంది అడగలేము, మీదే కరెక్ట్గా మీ దగ్గర తీసుకున్నామని చెప్పేసి. మీరు ఇంకెక్కడైనా తీసుకొని ఈ బిల్లు తీసుకొచ్చారేమో మాకు తెలీదు, ఆ బిల్లు మీరు వేరే దానికి తీసుకోవచ్చు, మేమైతే ఎప్పుడు కరెక్ట్గానే ఇస్తాము, మా దగ్గర ప్యూరిటీ అసలు ఏం చేంజ్ రాదు అని చెప్పేసి వాళ్ళు స్ట్రాంగ్గా అయితే వాదించారు. తినైతే ఏం చేయలేకపోయింది. ఎందుకంటే మనం ఎంత వాదించినా కానీ వాళ్ళు కరెక్ట్గా మాదే కరెక్ట్ అంటే టూ ఇయర్స్ బ్యాక్ ఎవరికి గుర్తుంటుంది, వాళ్ళు వాళ్ళకి గుర్తుండొచ్చు గుర్తుండకపోవచ్చు, అసలు ఏదైనా మనం అడగడానికి ఏముండదు బిల్లు లేకపోతే అని అనిపించింది. సో నాకైతే ఏమైనా కాయిన్స్ తీసుకునేటప్పుడు నాకు ఇంకా వెంటనే భయం వేసింది. ఈ, ఈ విషయం తెలియగానే నేనైతే నా దగ్గర ఉన్న, నేను అసలే ఆన్లైన్లో కొంటున్నాను, ఆఫ్లైన్లో కూడా కాదు, ఆన్లైన్లో కొనే కాయిన్లు ఇంకెంత దారుణంగా ఉంటాయో అని చెప్పేసి నాకు భయం వేసింది. బట్ కాకపోతే నేను ఆల్రెడీ కొనేసి నేను సెల్ చేశాను కాబట్టి కొంచెం ధైర్యంతో అయితే ఉంది. ఈ విషయం చెప్పగానే కొంచెం భయం వేసినా ఓకే మనం బ్రాండెడ్ దాంట్లోనే కొంటున్నాము, భీమా దానిపైన భీమా అని కూడా రాసి ఉంటుంది. అండ్ అలాగే త్రిబుల్ నైన్ అని ప్యూరిటీ ఉంది. అండ్ నెక్స్ట్ దానికి బిల్లు కూడా ప్రాపర్ బిల్ అయి ఉంది. అలాగే మనం ఆన్లైన్లో కొంటున్నాం కాబట్టి ఆన్లైన్లో మనకి మనం ఆర్డర్ చేసింది వాళ్ళు మనకు పంపించింది అంత డీటెయిల్స్ అంతా ఉంటాయి కాబట్టి don't worry అని అనిపించింది నాకు ఆన్లైన్లో కొంటున్నానని. అలాగే మీలో ఎవరన్నా బయట షాప్స్లో ఇలా చిన్న చిన్న ముక్కలు కానీ చిన్న చిన్న కాయిన్స్ కానీ కొనుక్కునే వాళ్ళు ఉంటే కొంచెం జాగ్రత్తగా కొనుక్కోండి. ఎందుకంటే మనం కొనుక్కునేటప్పుడు వాళ్ళు ప్రాపర్ బిల్ ఇవ్వకపోవడం వల్ల మనం తర్వాత అడగలేము వాళ్ళు ఎలాంటిది ఇచ్చినా కానీ. అసలే మనం గోల్డ్ని ఎంతో ఇష్టంగా కొంచెం కొంచెం మనీ సేవ్ చేసుకొని చిన్న చిన్న ఒక గ్రాము రెండు గ్రాములు అలా కొనుక్కుంటున్నాం కదా, అలాంటప్పుడు బాగా మోసపోతే ఇంకా బాధ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం చాలా కష్టపడి ఒక ఒక గ్రామ్ కావాలంటే పన్నెండు వేలు అవుతుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే ట్వంటీ ఫోర్ క్యారెట్ పన్నెండు వేలు మనం సేవ్ చేయాలంటే ఎంతో కష్టపడతాం కాబట్టి వాళ్ళు మోసం చేసినా మనం ఏం చేయలేం కాబట్టి కొంచెం కేర్ఫుల్గా మనం బిల్లున్న ప్రాపర్ బిల్లున్న షాప్స్లో అయితే తీసుకోండి. అండ్ ఇంకా ఏంటంటే ఒకవేళ చిన్న చిన్న షాప్స్లోనే తీసుకున్నారంటే చిన్న చిన్న ముక్కల రూపంలోనే ఆ ము ఆ చిన్న చిన్న వాటిని కూడా మనము ఆ షాప్లో తీసుకున్నాం కదా అని చెప్పేసి ఆ షాపు వాళ్ళ మీద ప్యూర్ ట్రస్ట్ అయితే పెట్టుకోకూడదండి. ఎందుకంటే మనం ఎవరు ఎలాంటి వాళ్ళో కూడా మనం అస్సలు గెస్ చేయలేము. అప్పటిదాకా మంచిగా ఉండొచ్చు, సడన్గా వాళ్ళ బిహేవియర్ చేంజ్ అవ్వచ్చు, మనం ఏం గెస్ చేయలేం కదా, వాళ్ళు మన నిజంగా మంచి వాళ్ళని షూరిటీ ఇవ్వలేం కాబట్టి చిన్న చిన్న ముక్కలు ఆ షాప్లో తీసుకొని నెక్స్ట్ వేరే షాప్కి వెళ్ళేసి ఒకసారి ప్యూరిటీ చెక్ చేసుకోవడం బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది. మీరు ఎక్కడైనా కాయిన్ తీసుకున్నారా, కాయిన్ కానీ చిన్న చిన్న పీసెస్ కానీ తీసుకుంటే ఆ షాప్లో తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి సెకండ్ ఒపీనియన్ కోసం వేరే షాప్కి వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు కొంచెం క్లారిటీ వస్తుంది అని నా ఒపీనియన్. అప్పుడు మీకు క్లారిటీ వచ్చినప్పుడు నెక్స్ట్ మీరు వెంటనే వెళ్ళేసి అడగొచ్చు ఏమైనా తప్పున్నా కానీ మీరు ఏంది ఇలా ఇచ్చారు అని చెప్పేసి. అప్పుడు వాళ్ళు ఏం చేయలేరు, ఎందుకంటే two days back three days బ్యాకే తీసుకుంటాం కాబట్టి అప్పుడు మనం కరెక్ట్గా గట్టిగా కూడా వాదించవచ్చు. సో అలా అయితే చేయండి. అండ్ మీలో ఎవరికైనా ఇలా జరుగుంటే చెప్పండి. వాళ్ళైతే ఎయిటీన్ క్యారెట్ అయితే ఇచ్చారండి, కానీ ఇప్పుడు తను ఏం చేయలేదు. It's okay, next time అయితే ఇలా రిపీట్ చేయకుండా ఉండాలి అని చెప్పేసి నాకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసింది. ఎందుకంటే నేను కూడా కాయిన్స్ కొంటున్నాను, సో నా ఫ్రెండే కాబట్టి ఇలా చూసుకో ఒకసారి, నాకు ఇలా జరిగిందని చెప్పేసి తను చెప్పింది. నేను కూడా మీతో ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉంటాను, మీలో చాలామంది చూస్తుంటారు కాబట్టి వాళ్ళకి యూజ్ అవుద్దని చెప్పేసి చెప్తున్నాను. ఒకవేళ మీరు తీసుకుంటే మంచి షో షోరూంలో తీసుకోండి. ఏ షోరూంలో తీసుకున్నా కానీ సెకండ్ ఒపీనియన్ అయితే తీసుకొని వేరే షాప్లో అయితే చెక్ చేయించుకోవడం బెటర్ ఏమో అనిపించింది. ఎందుకంటే మనం ఎక్కువ డబ్బులు పెట్టేసి కొనుక్కుంటాం, తర్వాత దానికి ఏమన్నా అయితే మళ్ళీ మనం బాధపడాలి కాబట్టి అయితే చేయండి. అండ్ మీలో ఎవరికన్నా మనం ఎగ్జాక్ట్గా గోల్డ్ని ప్యూరిటీని ఇంట్లోనే ఎలా చెక్ చేసుకోవాలి అని చెప్పేసి ఐడియాస్ ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. నార్మల్గా వాటర్లో కాయిన్ వేస్తే అది ఫాస్ట్గా మునిగితే అది గోల్డ్ అని అంటారు, లేదంటే ఒక మ్యాగ్నెట్కి మనం ఇట్లా అట్రాక్ట్ చేస్తే ఇది రిఫ్లెక్ట్ చేస్తుంది గోల్డ్ని అయితే, వేరే మెటల్ ఉంటే ఎక్కువ అది అట్రాక్ట్ చేస్తుంది అని చెప్పేసి ఇలా చెప్తారు. బట్ ఎగ్జాక్ట్గా నాకు ప్రాపర్గా తెలియదు ఎలా చేస్తారు అని చెప్పేసి. మీరు ఎవరికైనా ఐడియాస్ ఉంటే ఇంట్లో ఎలాగ మనం చెక్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్పండి. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again and please support me అండి.